ఆరాధనలో పాల్గొనండి ప్రతి నెల రెండవ శనివారం జరిగే షారోన్ ఉద్యీవ వారు నిర్వహించు విడుదల తైలాభిషేక ఆరాధన డిసెంబర్ నెల తారీఖున పరిశుద్ధాత్మ అభిషేక స్వస్థత కూడిక స్థలం షారోన్ స్వస్థత మందిరం జిల్లా పరిషత్ హై స్కూల్ వర్రపాడు గ్రామంండూర్ మండలం గుంటూరు జిల్లా సమయం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మతో నింపబడి ప్రవచన స్వస్థత వరములు కలిగిన దైవ జనులు రెవరెండ్ రాజన్న గారు సిస్టర్ బొటికెల రాణక్క గారు బ్రదర్ రాజకుమార్ గారు శక్తివంతమైన వాక్యము స్తుతి ఆరాధన స్వస్థత ప్రార్థనలు చేయుదురు పాప బంధకముల నుండి సాతాను బంధకముల నుండి దీర్ఘకాల వ్యాధుల నుండి స్వస్థత ఆర్థిక పరిస్థితుల నుండి జీవించబడుతున్నారు ప్రతి ఒక్కరికి ప్రేమ విందు కలదు వివరములకు ఎనిమిది ఒకటి రెండు ఒకటి రెండు రెండు తొమ్మిది మూడు తొమ్మిది సున్నా